హాయ్ హలో అండి, welcome back to my channel Renuvenky vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. ఇది నా ఒక రిక్వెస్ట్ అండి. ప్లీజ్ వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేసి చూడండి. ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంట్లో సరుకులు అన్నీ నిండుకున్నాయండి, అందుకే డీమార్ట్కి వెళ్తున్నాము. ఇదిగోండి డీమార్ట్ వచ్చేసింది. ఇక్కడ ఇక బండి ఆపిన తర్వాత జ్యూస్ తాగామండి. ఫస్ట్ జ్యూస్ తాగి షాపింగ్ చేసాము. ట్రాలీ తీసుకొని లోపలికి వెళ్తున్నామండి. నాకు లోపల వీడియో తీయడానికి కాలేదండి, ముగ్గురు పిల్లలతోని. పిల్లలు బాగా సతాయించిండ్రు. అందుకే నేను ఇంటికి వచ్చిన తర్వాత సరుకులన్నీ చూపించాను. చూసేయండి ఏమేమి తెచ్చానో ఇప్పుడు చూపిస్తాను. ఇక ఇక్కడ సరుకులు తెచ్చానని చూపిస్తున్నాను, చూసేయండి ఏమేమి తెచ్చానో. ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి కేజీ వరకు. ఇక్కడ ఓన్ వాయిస్ పెట్టానండి, కానీ పిల్లల డిస్టర్బెన్స్ వల్ల మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తర్వాత అటుకులు తీసుకున్నానండి, పల్లీలు తీసుకున్నానండి కేజీ వరకు, ఇంకా తక్కువనే ఉండొచ్చు కేజీకి. తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి, పిల్లలు బాగా తింటారు, వాళ్ళ కోసం తీసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దామని అనుకుంటున్నాను. కిస్మిస్ తీసుకున్నానండి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, తక్కువనే అనిపించింది అందుకే తీసుకున్నాము. తర్వాత బాదమ్స్ ఇవి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి. పన్నీర్ తీసుకున్నా నేను, అప్పుడప్పుడు డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా పన్నీర్ తీసుకుంటానండి. నేను పన్నీర్ కర్రీ చేస్తాను ఇంట్లో. తర్వాత టమాటో పికిల్, ఇది టమాటో పచ్చడి తీసుకున్నాను. ఎప్పుడు మామిడికాయ తిని తిని బోరు కొట్టిందండి, అందుకే ఈసారి టమాటో ట్రై చేద్దామని తీసుకున్నాను చిన్నది. ఆవాలండి, ఇంట్లో ఆవాలు లేవు, అయిపోయాయి. ఆవాలు ప్యాకెట్ తీసుకున్నా టూ హండ్రెడ్ గ్రామ్స్. తర్వాత పాప్కార్న్ తీసుకున్నానండి, చిన్న ప్యాకెట్. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, సరే ట్రై చేద్దామని తీసుకున్నా. పిల్లలకు స్నాక్గా ఇవ్వచ్చు సాయంత్రం, అందుకని ట్రై చేద్దాం ఒకసారి, ఈసారి మంచిగా వస్తే తర్వాత తీసుకోవచ్చని. తర్వాత మా అమ్మాయికి టీషర్ట్లు లేవండి, అన్నీ చిన్నగా అవుతున్నాయి. ఆమెకు టీషర్ట్లు తీసుకున్నా, ఒక నాలుగు తీసుకున్నాను. ఇది ఒకటి, సెవెంటీ నైన్ రూపీస్ అండి ఒక్కొక్కటి, అంటే ఎయిటీ అనుకోండి. ఇక రెండే చూపించాను, వేరే పక్క బస్తాలు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. మైసూర్ శాండల్ సోప్ అండి, మేము ఇదే వాడతాము. రెండు తీసుకున్నాను. పారాషూట్ ఒకటి తీసుకున్నాను. జీడిపప్పు అండి, ఈ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. Four twenty nine thirty nine పడ్డది ఇది, తక్కువనే అనిపించి తీసుకున్నాను. పునుగులు వేసే ప్యాన్ అండి, ఎప్పటి నుండో తీసుకోవాలనుకున్నా చాలా రోజుల నుండి, కానీ ఇప్పటికీ కుదిరింది. చిన్నదే తీసుకోవాలనుకున్నా కానీ దానిపైన పెట్టడానికి ఒకేసారి మంచిది తీసుకుందామని ఇక ఇది తీసుకున్నాను. చాలా రోజు నాకు పునుగులు అంటే చాలా ఇష్టం అండి, ఎప్పుడు నుండో తీసుకోవాలి తీసుకోవాలంటే ఇప్పటికి కుదిరింది. అది రివర్స్ వచ్చిందండి, అది సెట్ చేసుకోవాలి. ఇలాగా ఒకటి స్క్రబ్బర్ వచ్చింది, ఒకటి ఇది వచ్చింది. అంత వెయిట్ ఏం లేదు కానీ బాగానే ఉంది, పర్లేదు. అది సెట్ చేసుకోవాలి, రివర్స్ వచ్చింది, ఇక్కడ పైకి పెట్టుకోవాలి అది. ఇది ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ చేస్తాను కదా, కర్రీస్ చేసినప్పుడు దీంట్లో సర్వ్ చేసేయచ్చని బాగుంటుందని తీసుకున్నాను. థర్టీ నైన్ పడ్డది, అరౌండ్ ఫార్టీ అనుకోండి. తర్వాత పిల్లలకి డార్క్ ఫ్యాంటసీ చాకోఫిల్స్ తీసుకున్నా. మిగతావి ఇక్కడ ఉన్నాయి, అమ్మాయి కోసం తీసుకున్నవి. గ్రీన్ కలర్ ఒక టీ షర్ట్ తీసుకున్నాను. డైలీ వేర్కి యూజ్ అవుతాయని, ఇంటి దగ్గరనే కదండి ఇప్పుడు సమ్మరు, కొంచెం కంఫర్ట్గా ఉంటాయి వాళ్ళకని తీసుకున్నా. అది ఒక ప్యాంట్, ఇది ఒక లెగిన్ లాగా ఉంటే తీసుకున్న ప్యాంటు.
బాగుంది, జర ప్లాజో టైప్లా ఉంది. ఇది ఒకటి తీసుకున్నాను. మూడు ప్యాంట్స్ తీసుకున్నాను, నాలుగు టీ షర్ట్లు తీసుకున్నాను. తర్వాత లైఫ్ బాయ్ ఒక ఫోర్ సెట్ తీసుకున్నాను. ఒక set four supply. Sprite bottle ఇది సిక్స్టీ రూపీస్ ఏమో పడ్డది, అప్పుడప్పుడు తాగడానికి. ఇది బాత్ స్క్రబ్ అండి, ఫస్ట్ టైం తీసుకున్నా నేను, చూద్దాం ట్రై చేద్దామని. బాదం పాలు చాలా ఇష్టం అండి నాకు, అందుకే రెండు తీసుకున్నాను. తర్వాత గీ పిల్లల కోసం, మెయిన్ మా చిన్నోడి కోసం ఉగ్గు చేస్తున్నా, వానికి ఉగ్గులో కలిపి పెట్టడానికి. దొడ్ల కౌగి అంట. ఆయిల్ తీసుకున్నానండి, ఫ్రీడమ్ రెండు తీసుకున్నా, వన్ కేజీవి. ఆశీర్వాద్ పిండి అండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాను. మల్టీగ్రెయిన్ ఇది, అన్ని రకాల ఏమేమో ఉంటాయి, మొక్కజొన్న అది ఇది. ఇది వరకు ఒకసారి తీసుకున్నా బాగుంది, అందుకే ఇప్పుడు కూడా ఒకటి తీసుకున్నాను. మెంతులు తీసుకున్నానండి, చిన్న ప్యాకెట్, హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది మెంతులు. పల్పి ఆరెంజ్ ఒకటి తీసుకున్నాను. మా ఆయన థమ్స్అప్లు స్ప్రైట్లు తాగరండి, అందుకే ఆయన కోసం ఈ జ్యూస్ తీసుకున్నా. తర్వాత పిల్లలకు బ్రష్లు ఒక సెట్ తీసుకున్నా. తర్వాత స్క్రబ్బర్స్, మెత్తగా ఉంటాయి కాదండి, సిల్వర్ కాకుండా అవి. ఇది జాంగ్రీ పౌడర్ అండి, ఇది ఒక డబ్బా తీసుకున్నాను. ఎందుకంటే మా చిన్నోడికి ఉగ్గు పెడుతున్నా కదా, దాంట్లో చిటికెడు వేసి పెడదామని తీసుకున్నాను. మరి పెట్టొచ్చో లేదో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకు తెలీదు పెట్టొచ్చో లేదో. అంటే బెల్లం పౌడర్ కదా, మంచిది అంటారు కదా బెల్లము, అందుకే తీసుకున్నాను, మనకి కొద్దిగా టేస్ట్గా ఉండడానికి. తర్వాత ఈ బెల్లం బైట్స్, జాంగ్రీ బైట్స్ ఇది ఒకటి తీసుకున్నాను. మా అమ్మాయి అప్పుడప్పుడు తింటుందండి, అందుకే ఆమె కోసం తీసుకున్నాను.
ఇదొకటి అంతేనండి. ఇక సారీ, ఇక్కడ చెప్పులు కూడా తీసుకున్నాను. ఇవి మా అమ్మ కోసం తీసుకున్నానండి. మా అమ్మ ఒకసారి డీమార్ట్కి తీసుకెళ్ళినప్పుడు ఇది వరకు ఇలాంటివి చూసింది. అవేవో బయటికి ఇట్లా వస్తాయి చూడండి, కనిపిస్తున్నాయి, చూపిస్తున్నాను. అలా ఉంటే త్వరగా పోవంట. ఆమెకి ఇలాంటివంటే ఇష్టము, అందుకే ఇది ఇంతకుముందు తీసుకుపోయినప్పుడు చెప్పింది ఇలాంటివి కావాలని, అందుకే ఈసారి తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ పడ్డాయి ఆ చెప్పులకు. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే మేము త్రీ థౌజండ్ అనుకున్నామండి బిల్లు, కానీ దానికంటే ఎక్కువనే అయింది. అదే చెప్తున్నాను. Four four thousand three hundred fifty seven ఏమో పడ్డది. ఇక్కడ బిల్లు చూపిస్తున్నాను చూడండి, four thousand three hundred fifty seven పడ్డది. మేము మూడు వేలు అనుకున్నాం, కానీ ఆ డీమార్ట్కి పోతే ఎప్పుడైనా ఎక్కువనే అవుతుందండి మనం అనుకున్న దానికంటే. అదే చెప్తున్నాను ఇక్కడ. అంతేనండి డీ మార్ట్ Shopping చూశారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.